నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం.
గత కొన్ని సంవత్సరాలుగా అనేకమైన షార్ట్ ఫిలిం తీస్తూ అవార్డులు పొందుతూ మంచి కుటుంబ స్టోరీలు, ప్రస్తుత జనరేషన్ సంబంధించిన స్టోరీలు, కాలేజీ యువత వారికి స్టోరీలు తీస్తున్నా దీనిలో అశ్లీలత ఖండిస్తూ అనేకసార్లు తీస్తూ ఎంతో ప్రముఖులు, డైరెక్టర్ల చేత అవార్డు పొందిన తెలుగు short film association president, secretaries వారి టీం పాల్గొన్నారు. తెలుగు షార్ట్ ఫిలిం అసోసియేషన్ జాతీయ స్థాయి తెలుగు షార్ట్ ఫిలిం పోటీలో ఈ సంవత్సరం సెప్టెంబర్ 21వ తేదీ గురజాడ అప్పారావు గారి జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం చుక్కపల్లి పిచ్చయ్య ఏసీ ఆడిటోరియంలో పోటీలు నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. అలాగే ఈ సంవత్సరం ప్రైవేటు పాటల వీడియోల పోటీలు మరియు రీల్స్ పోటీలు జరుగుతాయని, షార్ట్ ఫిలిం మొదటి బహుమతి 10,000 రూపాయలు, రెండవ బహుమతి 7,000 రూపాయలు, మూడవ బహుమతి 5,000 రూపాయలుగా, ప్రైవేటు పాటల వీడియోల మొదటి బహుమతి 5,000 రూపాయలు, రెండవ బహుమతి 3,000 రూపాయలు, మూడవ బహుమతి 2,000 రూపాయలుగా, రీల్స్ పోటీలో మొదటి బహుమతి 3,000 రూపాయలు, రెండవ బహుమతి 2,000 రూపాయలు, మూడవ బహుమతి 1,000 రూపాయలుగా నిర్ణయించడం జరిగిందని తెలుగు షార్ట్ ఫిలిం అసోసియేషన్ రాష్ట్ర కమిటీ ఈ నిర్ణయాలు తీసుకుందని, రీల్స్కు 200 రూపాయలు ఎంట్రీ ఫీజుగా, షార్ట్ ఫిలిం మరియు ప్రైవేటు పాటల వీడియోలకు 500 రూపాయలు ఎంట్రీ ఫీజుగా నిర్ణయించారు. సెప్టెంబర్ 5వ తేదీలోపుగా షార్ట్ ఫిలిం కానీ, ప్రైవేటు పాటల వీడియో కానీ, రీల్స్ కానీ పంపాలని, అది ఆఖరు తేదీగా నిర్ణయించామని, ఒక దర్శకునిది ఆయన విభాగాల్లో ఒక్కొక్కటి తీసుకుంటారని తెలియజేశారు. ఈ సమావేశంలో షార్ట్ ఫిలిం అసోసియేషన్ అధ్యక్షులు బీకేఎన్ఎస్ ప్రసాదు, ప్రధాన కార్యదర్శి డివి రాజు, ఉపాధ్యక్షులు doctor Ashok Anand Koppula, working secretary B Ashok, కార్యదర్శి కిరణ్ దగాని, పొట్లూరి మోహన్ రావు ప్రసాద్, ఆయాచితుల విఠల్, వలి నాగరాజు, రేమల్లె రాజా, D Ganesh, P Ravikishore, Mahesh Arya, P Krishnateja గారు పాల్గొన్నారు. తెలుగువారు ఎక్కడున్నా ఈ జాతీయ తెలుగు షార్ట్ ఫిలిం పోటీల్లో పాల్గొనాలని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా తెలుగు షార్ట్ ఫిలిం అసోసియేషన్ రాష్ట్ర కమిటీ కోరుతుందని తెలియజేశారు.
రెండే ఉన్నాయేమో అంతే కదా.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకి, అలాగే తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ ఆఫీస్ బేరర్స్కి, తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ సభ్యులకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ అనేది 2017లో స్టార్ట్ చేయడం జరిగింది. 2024 వరకు ప్రతి సంవత్సరం కరోనా టైంలో కూడా మేము షార్ట్ ఫిల్మ్స్ పోటీలు కండక్ట్ చేశాము. అది కూడా ఇండస్ట్రీ నుంచి దర్శకులు అవనండి, రైటర్లు అవనండి, నటులు అవనండి, వాళ్ళ ఆధ్వర్యంలో మేము ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేశాము. అట్లాగే అప్పట్లాగే ఈ సంవత్సరం కూడా 2025 సంవత్సరం కూడా సెప్టెంబర్ 21వ తారీఖుని ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలనుకున్నాం. ఈ షార్ట్ ఫిల్మ్ పోటీలు, తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ పోటీలు ఇవి జాతీయ స్థాయిలో కండక్ట్ చేస్తున్నాము. ఉదయం 10 గంటల నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు జరుగుతాయి. ఈ పోటీల్లో షార్ట్ ఫిల్మ్స్, రీల్స్ పోటీలు, అలాగే I mean private పాటల పోటీలు జరుగుతాయి. షార్ట్ ఫిల్మ్ యొక్క నిడివి వచ్చి 2 నిమిషాల నుంచి 10 నిమిషాలు, ప్రైవేట్ పాటల నిడివి వచ్చేసి 5 నిమిషాలు, రీల్స్ నిడివి వచ్చేసి 1 మినిట్ 30 సెకండ్స్గా నిర్ణయించడం జరిగింది. వీటన్నిటికీ మినిమం ఎంట్రీ ఫీజుతో మేము కండక్ట్ చేస్తున్నాం. ఎంట్రీ ఫీజు రీల్స్కి మరియు షార్ట్ ఫిల్మ్కి 500 రూపాయల చొప్పున, అలాగే రీల్కి వచ్చేసి 200 రూపాయల ఎంట్రీ ఫీజు నిర్ణయించడం జరుగుతుంది. అట్లాగే ప్రతి విభాగానికి కూడా 3 ప్రైజులు, ఫస్ట్, సెకండ్, థర్డ్. షార్ట్ ఫిల్మ్కి ఏమో 10,000, 7,000, 5,000గా నిర్ణయించింది. అలాగే వీడియోలకి ఏది మన ప్రైవేట్ పాటలకు వచ్చేసి 5,000, 3,000, 2,000గా నిర్ణయించబడింది. రీల్స్కి వచ్చేసి 3,000, 2,000, 1గా నిర్ణయించబడింది. అట్లాగే షార్ట్ ఫిల్మ్స్కి ఇండివిజువల్స్ అండి, best actor, best actress, best comedian, best villain, best director, best writer, best editor, best cameraman, ఈ విభాగాల్లో కూడా మేము వాళ్ళకి చైల్డ్ ఆర్టిస్ట్ ఈ విభాగాల్లో కూడా వాళ్ళకి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మాకు పంపిన ప్రతి షార్ట్ ఫిల్మ్ అవనివ్వచ్చు, రీల్ అవనివ్వండి, ఇదే I mean private పాటలు అవనండి, వీటన్నిటి కూడా మేము షీల్డ్ ఇస్తాం. వచ్చిన గౌరవ అతిథులతో వాళ్ళకి షీల్డ్ ఇప్పిస్తాం. అంటే ప్రతి పార్టిసిపేషన్ కూడా ఒక షీల్డ్, ఒక మెమంటో, సర్టిఫికెట్ అన్నీ ఇవ్వడం జరుగుతుందండి. దీన్ని గమనించి మీరు విస్తృతంగా ప్రచారం చేయాల్సింది కాబట్టి జరుగుతున్నాము.
మత ప్రచారం భక్తి, మత ప్రచారం భక్తి,
అట్లాగే ఈ షార్ట్ ఫిల్మ్ పోటీలు అనేవి కూడా కుల మతాలకు అతీతంగా, శృంగారం ఇవన్నీ అశ్లీలతకు అతీతంగా ఉండాలి.
శృంగారం.
అంటే ఒక మెసేజ్ ఓరియంటెడ్. ఇంతకుముందు మేము మెసేజ్లు మేము ఈ ఫలానా ఫలానా మేమే ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా అంశం అనేది మీరే ఎన్నుకొని ఒక మెసేజ్ ఒక సొసైటీకి ఉపయోగపడే విధంగా ఉండేటట్టు మీరే చూసుకోమని మేకర్స్ తెలియజేసుకుంటున్నాం.
మీ అసోసియేషన్ ద్వారా ఖండించారా అశ్లీల వ్యవహారాన్ని?
అట్లాగే 2017 ముందుకే అన్ని లవ్ సబ్జెక్ట్స్ వచ్చాయండి. 2017 నుంచి మేము పెట్టిన దగ్గర నుంచి యాక్చువల్ మెసేజ్ ఓరియంటెడ్ ఎక్కువ వస్తున్నాయి, ఎక్కువ చూస్తున్నారు.
ఓకే.
అది
మీరు ఇంతవరకు ఎన్ని అవార్డులు ఇచ్చారండి మిగతా వాళ్ళకి?
ఇదివరకు ప్రతి ఇయర్ అవార్డులు ఇస్తాను. ప్రతి year first best, second best, third best, 9 awards ఇచ్చాము.
ఓకే.
అట్లాగే డిఫరెంట్ ప్లేసుల్లో కండక్ట్ చేసామండి. ఈ తెలుగు షార్ట్ ఫిల్మ్ పోటీలు ఒక విజయవాడలోనే కాకుండా కాకినాడ, తిరుపతి, వైజాగ్ ఈ డిఫరెంట్ ప్లేసెస్లో కండక్ట్ చేసాము. అట్లాగే రాష్ట్రం నలుమూలలో కండక్ట్ చేస్తాం. కర్నూలులో కూడా ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తున్నాం. అలాగే షార్ట్ ఫిల్మ్ మేకర్స్కి వాళ్ళకి లైటింగ్లో అవనండి, ఫోటోగ్రఫీలో ఉండండి, డైరెక్షన్లో కానీ మేము వాళ్ళకి వర్క్షాప్లు కూడా కండక్ట్ చేస్తున్నాం. ఇండస్ట్రీలో ఉన్న పెద్దలతో ఎంబీ రఘు అవ్వచ్చు, విఎన్ ఆదిత్య అనవచ్చు, సుకుమార్ అవ్వచ్చు, వీళ్ళందరూ ఎల్బి శ్రీరామ్ అవ్వచ్చు, తనికెళ్ల భరణి, వీళ్ళందరూ ఆధ్వర్యంలో మేము ఇవన్నీ కండక్ట్ చేస్తాం. ఆర్పి పట్నాయక్ గారు.
ఇంకెవరైనా మాట్లాడారా వేరే వాళ్ళు?
నా పేరు బికేఎన్ఎస్ ప్రసాద్ అండి. నేను తెలుగు షార్ట్ ఫిల్మ్ అసోసియేషన్ అధ్యక్షుడండి.
సరిపోద్దా?